వఅతసిము బిహబ్లిల్లాహి జమీఅన్ వలా తఫర్రఖు వజ్కురు నిఅమతల్లాహి అలైకుం ఇజ్ కుంతుం అఅదా ఫఅల్లఫ బైన కులూబికుం ఫఅస్బహ్తుం బినిఅమతిహి ఇఖ్వానా. మీరు అల్లాహ్ యొక్క తాటిని గట్టిగా పట్టుకోండి, ఫిర్కాలలో విభేదించుకోకండి అని తెలియచేశాడు. అల్లాహ్ యొక్క తాడుకి నిర్వచనం ఇస్లాం ధర్మం. మరి ఫిర్కాలుగా మారకండి అంటే అసలు ఫిర్కా అనేది తెలియనప్పుడు మనం ఏంటో మనం చెప్పుకోలేము. ఒక జమాతు కానీ ఒక ఫిర్కా కానీ మనం అర్థం చేసుకోవాలి. ఆ తర్వాత దేన్ని వదిలేయాలి, దేన్ని పట్టుకోవాలి అనేది చూసుకోవచ్చు. ఖురాన్ గ్రంథమే ఉంది. ఈ ఖురాన్ గ్రంథము అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి ఇచ్చాడు. ఇప్పుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు సహాబాలకు వివరించారు. ఇదంతా జరిగిందా లేదా, ఇదంతా చెప్పటాన్నే హదీసు అని చెబుతారు. ప్రవక్త గారు మాట్లాడారు, ప్రవక్త గారు మాతో చెప్పారు, ప్రవక్త గారు ఖురాన్ మా ముందు వివరించారు. ఈ మాటలన్నీ కూడా హదీసులు. ఆ హదీసులు అనేవి లేవు అని భావించే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడేంది, ఇప్పుడు హదీసులు ఉన్నాయా లేవా అంటే ప్రవక్త గారు మాట్లాడారు. ప్రవక్త గారు మాట్లాడినప్పుడు సహాబాలు విన్నారు. ఆ విన్న సహాబాలు తమ తర్వాతి వారికి చెప్పుకున్నారు. ఈ పూర్తి ప్రక్రియనే హదీసులు అని చెప్పడం జరుగుతుంది. లేవు అనేసారు, ఏమయ్యారు? అదొక ఫిర్కా కింద మారటం జరిగింది. మరి సహాబాలు నిజంగా ఉన్నారా లేదా? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఖురాను అలా తీసుకొచ్చి పోస్ట్ మ్యాన్ ఇచ్చినట్లుగా అలా ఇచ్చేసి వెళ్ళిపోయారా, లేదా ఎవరికన్నా వివరించారా? వివరిస్తే ఎవరికి వివరించారు? ఆ జనాలు ఎవరు? వీళ్ళనే సహాబాలు అని చెప్పడం జరుగుతుంది. ఆ సహాబాలలో అలీ రజిల్లాహు తాలాను గారిని, హసన్ హుసేన్ రజిల్లాహు తాలాను గారులని వీళ్ళ మీద ఉన్న అభిమానం కారణంగా కొంతమంది వాళ్ళని ఆరాధించే స్థాయికి వెళ్ళిపోయారు, మిగతా వాళ్ళని దూషించే స్థాయికి వచ్చేశారు. అలాంటి వాళ్లకు మాకు సంబంధం లేదు అని చెప్పుకోవటం కోసము మేము సున్నీలము, మీరు షియాలు అని వేరు చేయాల్సి వచ్చింది. అంటే ఇది ఫిర్కానా జమాతా ఏదైనా కావచ్చు, మేం మాత్రం మీరు కాదు, మీరు సహాబాలను దూషించారు, మేం మీతో కలిసే అవకాశమే లేదు. మీరు సహాబాలందరినీ కూడా వాళ్ళ జీవితాల్లో, సహాబాల జీవితాల్లో ఏదైనా తప్పులు పొర్లి ఉంటే అల్లా చూసుకుంటాడు, మేం తీర్పిచ్చేది ఏమీ లేదు. కాబట్టి వాళ్ళని ఏ ఒక్కరిని దూషించినా కూడా మాకు మీకు సంబంధం లేదు అని చెప్పడమే సున్నీ షియా అనే వర్గాలుగా విభజించుకోవటం జరిగింది. మరి ఇది అవసరమా అవసరం లేదా? సహాబాలను దూషిస్తున్నారు కాబట్టి పర్లేదులే మీరు కూడా ముస్లింలలా కలిసి ఉందాము అంటే కాదు కాదు, అలా అవకాశమే లేదు. సహాబాల జీవితాల్లోనే ఎన్నో సంఘటనలు గతించాయి. ఔస్ హజ్రత్, ఇది మదీనాలో ఉండేటువంటి ఔస్ హజ్రత్ అనే సమాజాలు ఎంతో దారుణమైనటువంటి సమాజాలు. కొన్ని తరాల నుంచి పోట్లాడుకుంటూ ఉన్నాయి, తన్నుకుంటూ ఉన్నాయి. కారణం ఏంది అంటే ఏం లేదు, మీ వాళ్ళు మా మా వాళ్ళని తిట్టారు, లేదా మా వాళ్ళు మీ వాళ్ళని ఏదన్నా అన్నారు. ఈ విధంగా ఔస్ హజ్రత్ పూర్తి మదీనాలో ఆ గొడవలు ఆగటం లేదు, తరతరాలుగా కొనసాగుతూనే ఉన్నాయి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వచ్చిన తర్వాత ఇక నుండి ఈ గొడవలకు, ఈ కోపతాపాలకు అనుమతులు లేవు, మీరంతా కూడా కలిసి ఉండాలి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. దీని ప్రతిఫలంగా ఏమైందంటే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా వాళ్ళని గుర్తు చేశాడు. వజ్కురు నిఅమతల్లాహి అలైకుం ఇద్ కుంతుం ఆదా. ఆ సంఘటన ఏదైనా మీకు గుర్తుందా? మీరు బద్ధ శత్రువులుగా ఉండేవారు, అప్పుడు అల్లాహ్ యొక్క అనుగ్రహం మీలోకి వచ్చింది. ఎవరిలోకి? ఔస్ ఖజ్రజ్ అనే పెద్ద పెద్ద దుర్మార్గమైన సమాజాలలోకి. వాళ్ళేమయ్యారు? ఫఅల్లఫ బైన కులూబికుం, వారి హృదయాలలో అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఆకట్టుకునే గుణాన్ని ప్రసాదించాడు. ఆకట్టుకునే గుణం కారణంగా ఫాస్బహ్తుం బినిఅమతిహి ఇఖ్వానా, వారు పరస్పరం సోదరులుగా అన్నదమ్ముల్లాగా మారిపోయారు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. ఔస్ ఖజ్రజ్ అంతకు ముందు నుంచి అన్నతమ్ములు, కానీ వాళ్ళ గొడవల కారణంగా శత్రువులు, బద్ధ శత్రువులు అన్న నిర్వచనంగా మారిపోయారు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా వాళ్ళ హృదయాలలో ఇస్లాం కారణంగా ఈ గొడవలు ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి. మదీనాలో వీళ్ళు మాత్రమే ఏంటంటే వీళ్లకున్నంట మూర్ఖత్వము, మక్కాని వదిలేసి మక్కాని వదిలేసి ఇంకొక ప్రాంతంలో మనుషులు ఉన్నారు, మంచోళ్ళు, కానీ వాళ్ళు గొడవ పడుతున్నారంటే ఔస్ ఖజ్రజులు. కాబట్టి వాళ్ళని మార్చడం కోసం వాళ్ళ హృదయాలలో ఇస్లాం కారణంగా అల్లాహ్ యొక్క అనుగ్రహం పూర్తి చేశాడు, వాళ్ళని కలిసిపోయేలా చేశాడు. వకుంతుం అలా షఫా హుఫ్రతిం మినన్నార్ ఫఅన్ఖదకుం మిన్హా, మీరు నరకం యొక్క నడి ఒడ్డున ఉన్నారు, అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా దాని నుంచి మిమ్మల్ని కాపాడాడు అని చెప్పడం జరుగుతుంది. ఎవరున్నారు? ఎవరైతే ఇస్లాం తెలియని వాళ్ళు ఉన్నారో వాళ్ళంతా కూడా నరకం యొక్క నడి ఒడ్డులో ఉన్నారు అని ఖురాన్ గుర్తు చేసింది. మరి వాళ్ళకి అల్లాహ్ హిదాయత్ ఇచ్చాడు. మరి ఆ హిదాయత్ ఇచ్చిన వాళ్ళలో మనం చేరిపోవాలి. మరి ఎవరు హిదాయత్ పొందారు? మక్కా వాళ్ళు పొందారా? మదీనా వాళ్ళు పొందారా? అక్కడ సహాబాలు ఉన్నారు, ఇక్కడ సహాబాలు ఉన్నారు. అందరూ ఒకటేనా వేరు వేరా అంటే సహాబాలంతా కూడా ఒక్కటే. వీళ్ళలో ఏదైనా ఫిర్కాలు ఉన్నాయంటే ఏమీ లేవు, జమాతులున్నాయి ఏమీ లేవు. సహాబాల తర్వాతి వాళ్ళలో సహాబాల శిష్యులు ఏదైనా ఫిర్కాలు ఉన్నాయంటే ఏదీ లేదు, ఏదైనా జమాతులు ఉన్నాయంటే ఏమీ లేవు. అందరూ సహాబాలనే అనుసరించేవాళ్ళు. ఈ పరంపరను మనం కొనసాగించినప్పుడు మన దగ్గర కూడా ఏ ఫిర్కా ఉండకూడదు, ఏ జమాతు ఉండకూడదు. కానీ సహాబాలు ఏదైనా మాట్లాడుకునేటప్పుడు, ఏదైనా చర్చించేటప్పుడు రెండు రెండు అభిప్రాయాలు కలిసి ఉండేవాళ్ళు, రెండు రెండు అభిప్రాయాలు చూపించేవాళ్ళు. అలా చూపించకూడదా? మనిషి అన్నప్పుడు అభిప్రాయాలు రావా అంటే వస్తాయి. ఆ అభిప్రాయాన్ని జమాతు అని వివరించటం జరుగుతుంది. ఆ అభిప్రాయము నాకు ఈ మాట నచ్చింది లేదా నాకు ఈ మాట నచ్చలేదు, నేను ఇలా అర్థం చేసుకున్నాను లేదా నేను ఇలా అర్థం చేసుకున్నాను, వీటినే అభిప్రాయాలు అంటారు. ఇదే జమాతు రూపం తీసుకుంది. కొంతమంది మదీనాలో చదువుకున్నారు, యమన్లో చదువుకున్నారు, ఇంకొంతమంది షామ్, బాగ్దాద్ దేశంలో, ఇరాక్లో చదువుకున్నారు. దేశాలు వారీగా వేరు వేరు ప్రాంతాల్లో వేరువేరుగా చదువుకుంటున్న సందర్భంలో ఏం జరిగింది?
ఇక్కడ చదువుకున్న వాళ్లే కరెక్ట్గా చదువుకున్నట్లు, ఇంకొక చోట చదువుకుంటే వాళ్ళు పూర్తిగా చదువుకోలేదు అన్న వాదన వచ్చింది. ఇప్పుడేమైంది, ఒక పెద్ద జమాతుకి ఒక జమాతు అన్న నిర్వచనానికి ఇంకొక అర్థం తోడైపోయింది. ఇది రెండో అభిప్రాయం అయితే కాదు, ఇది రెండో ఆలోచన అయితే కాదు, మూర్ఖత్వం కూడా కొంచెం తోడైపోయింది. ఈ మూర్ఖత్వాన్ని మన నుంచి బయటికి లాగేసుకోవాలి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, నా తర్వాత నా సమాజము, నా ఉమ్మతు డెబ్బై మూడు వర్గాలుగా చీలిపోతుంది, ఆ సమయంలో మీరు నా ధర్మంపై ఉండాలి అని అన్నారు. మా అనాలైహి వస్హాబి, నేను దేనిపై అయితే ఉన్నానో, నా సహచరులు దేనిపై ఉన్నారో అదే ఆ ఒక్క వర్గం అని అన్నారు. ఆ వర్గంలో ఉండటం కోసం ప్రయత్నించాలి. మిగతావి కూడా వర్గాలే, మిగతావి కూడా జమాతులే, మిగతావి కూడా ఫిర్కాలే. మరి అందులో నుంచి ఈ ఒక్క ఫిర్కా, ఈ ఒక్క జమాత్ మనమై ఉండాలి. ఫిర్కాలుగా మారకూడదు అంటే మన ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా అయిపోయింది అది. ఇప్పుడు అది అయిపోయినప్పుడు అందులో కరెక్ట్గా ఉన్న దాంట్లో మనం నుంచోవాలి. కాదులే మొత్తం వదిలేసి ఇంకొకటి తయారు చేస్తానంటే డెబ్బై నాలుగోది మొదలవుతుందే తప్పించి ఏది కూడా కొత్తగా రాదు. కాబట్టి అందులో ఉన్నటువంటి వాస్తవము, ప్రవక్త గారి ధర్మం ఏందో నిరూపించుకొని అందులో నిలబడాలి అని గుర్తు చేయటం జరిగింది. ఇదే సంఘటన అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు, కదాలిక యుబయ్యినుల్లాహు లకుం ఆయాతిహి లఅల్లకుం తహ్తదూన్. మా యొక్క సూచనలు మీకు మాటి మాటికి గుర్తు చేస్తూ ఉంటాము, ఈ విధంగా మీరు రుజుమార్గం మీదకి వచ్చేయండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు.